పొలం వద్ద జరిగిన ఘర్షణలో గాయపడి మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి న్యాయం చేయాలని గ్రామస్తులు, బాధిత కుటుంబ సభ్యులు, బాధిత బంధువులు రోడ్డుపై ధర్నా చేపట్టిన ఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో జరిగింది. భువనగిరి మండలం వడపర్తి గ్రామంలో వారం క్రితం జరిగిన ఓ ఘర్షణలో తీవ్రంగా గాయపడిన భాను యాదవ్ అనే వ్యక్తి హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. అతనికి భార్య, ఇద్దరు కుమారులున్నారు. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు మృతదేహానికి అంత్యక్రియలు నిలిపివేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. భువనగిరి జగదేవ్పూర్ ప్రధాన రహదారిపై చేపట్టిన ధర్నాతో భారీగా ట్రాఫిక్ జామ్ చోటు చేసుకుంది. న్యాయం జరిగేలా చూస్తామని పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారికి నచ్చజెప్పి ధర్నాను సద్దుమణిగింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. రెండు రోజులుగా ఆ గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
మాది వడపర్తి, మా మరిది బాను. మాకు ఇట్లా గొడవలు అయినాయి. మా ప్లాట్ కాడ ఫస్ట్ ప్లాట్ కాడ వచ్చింది గొడవ. మేడం నేను బాలయ్య, మా చిన్నమామ కొడుకు ఆయన, పెద్ద ఆయన, మేము మా ఆయన పేరు మల్లేష. మేమిద్దరు కూడి కొన్నాం ప్లాటు. కొన్నాక పంచుకున్నాము. పంచుకున్న తర్వాత ఆయన ఇల్లు కట్టుకుంటానే మళ్ళీ ముగ్గు పోసుకుండు. అయితే మా దాంట్లో జరిగినవని లొల్లయింది. లొల్లు అయితే పెద్ద మనుషులు లోకి వచ్చినాము, మళ్ళీ పంచుకున్నాము, కాడీలు పెట్టుకున్నాము. అదే మనసులో పెట్టుకొని అయితే నాకు ఇల్లు లేదని వేరే దగ్గర ఇల్లు కొనుక్కున్నా, వాళ్ళ తమ్ముని ఇంటి పక్కకు. ఇక ఇల్లు కాడ ఇట్లా ఏం అంటే కొంచెం కొంచెం ఇల్లు కాడ తమ్మునికి ఇట్లా మధ్యలో బండలేసిన కాడ మా ముఖం పట్టుకొని అనలేదు, మందితోటి అన్నాడు. సరే అని ఊకున్నాము. అయితే ఇట్లా పగ పట్టిండు మొత్తం మా మీద బాలయ్య.
ఎవరు?
బాలయ్య పగ పట్టి వాళ్ళ తమ్మిని వాళ్ళ కొడుకుని మా మీదకి తోలిండు ఆయన మొన్న మంగళవారం రోజు.
ఎప్పుడు? ఏ రోజు?
అయితే బావి కాడ మేము లేము ఆ రోజు, భువనగిరి పోయి వచ్చినాం, నాలుగు గంటలకు వచ్చినాము. మా ఆయన ఓరం తీస్తా, నువ్వు బర్రె నీళ్ళు దాపి గడ్డే అంటే సరే అని ఆయన ఓరం తీస్తుండు. నేను బర్రె నీళ్ళు దాపి గడ్డ వేసి వేసిన వేసి వేరే దగ్గర నార్బిక్తానే ఆడికి పోయినా. పోయేసరికి ఈ చెన చెరమంద బాను కళ్ళు పోయిరంట. కళ్ళు పోయి వాళ్ళు ఒక బండి మీద వచ్చిరంట ఫస్ట్. మళ్ళీ తర్వాత మా పెద్దమామ కొడుకు చిన్న ఆయన మల్లేష, నరికిన ఆయన మల్లేష, వాళ్ళిద్దరు ఒక బండి మీద వచ్చిరంట, గొడ్డలతోటి నరికిర్రు.
దేనితో నరికారు?
అయితే ఫస్ట్ మా ఆయన కొట్టిండు, మల్లేష పోయి ఒరం తీసి ఆయన కొట్టిండు.
మీ ఆయన పేరు ఏం పేరు?
మల్లేష ఆయన కొట్టిరు. ఆయన కొట్టేసరికి మా పిల్లలు మొత్తుకుంటురు. మొత్తుకునేసరికి నేను ఉరుకొచ్చిన, మా మామను కొట్టిండు, ఆయన కొట్టిండు. ఇద్దరు శనేశ్వరులు ఆడనే ఉన్నారు.
బాగానే ఎందుకు వచ్చిండు మధ్యలోకి?
బాగా లాస్ట్కి వచ్చిండు. ఇదంతా అయిపోయింది గొడవ. నేను తీసుకొని ఇట్లా వస్తున్నా, ఆ చిన్న తీసుకోవాలంటే వాళ్ళు పట్టుకోబోతున్నట్టు. మా మరిది లాస్ట్కి వచ్చిండు. వచ్చి ఎందుకన్నా ఎందుకు లొల్లు పెట్టుకుంటున్నా, పొద్దున మాట్లాడుకోరాదురా అన్న అన్నాడు. అజ్జిగాడు బాలయ్య కొడుకు అజ్జిగాడు ముక్కు మీద గుద్దిండు, ముక్కులకెళ్ళి రక్తం వచ్చింది. అలా బాబాయ్ వచ్చి మళ్ళీ పడేసి కొట్టిండు. కొట్టినాక తీసుకొస్తున్నాము, మంచిగానే తీసుకొస్తున్నాము. ఆడక్కడ పంపించినాము, ఇక్కడ తీసుకొస్తున్నాము. వాళ్ళ అమ్మ గొడ్డలు తీసుకొని వచ్చింది. ఆ గొడ్డలు తీసుకొచ్చి నరికిండు, మల్లేష నరికిండు బానుని.
ఎవరు నరికారు?
మేము ఎంత పోరాడినా ఆ చిన్న చెరువులు ఇద్దరు ఉన్నారు, ఆయన ఆనే ఉన్నాడు, ఆయన ఆయన వాళ్ళు రాలే. వాళ్ళ వాళ్ళు సపోర్ట్ చేస్తే మా మరిది దక్కు, వాళ్ళు వస్తే
అంటే కొంతమంది పోలీసు వాళ్ళు, కొంతమంది ఏమంటారు, కొంతమంది జైలుకి పంపించినామని అంటారు.
వాళ్ళు ఇద్దరినే పంపించారు.
మరి ఇప్పుడు మీకేం
బాలయ్య పోవాలి, చిరమంద పోవాలి, మల్లేష పోవాలి.
శనిశ్వర వాళ్ళు ఇద్దరు పోవాలి, బాలయ్య పోవాలి, వాళ్ళ అమ్మ పోవాలి, అజ్జిగాడు కిట్టిగాడు వాళ్ళ మల్లేశ పోవాలి, ఇంతమంది పోవాలి. వాళ్ళ భార్యగా ప్రేమలత ఇట్లా బురదలకెళ్ళి నాకు లేసలేడు, తీసుకోదాం రావే తీసుకోదాం రావంటే అన్ బల్బు ఇన్ బల్బు అనుకుంటే పోయింది.
అంటే వాళ్ళు ఏం కొట్టలేదండి అంటున్నారు కదా.
వాళ్ళు పంపించి వాళ్ళకి జాబ్ ఉందని ఇలా పంపించిండు. నీకు సంబంధం లేకుండా నీ కొడుకు ఎందుకు వస్తాడు, నీకు తమ్ముడు ఎందుకు వస్తాడు, నీకు సంబంధం ఉందనే వాళ్ళని బాలయ్య పంపించిండు.
ఎవరు పంపించారు?
బాలయ్య పంపించిండు, వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చి నరికిర్రు. మాకు న్యాయం జరుగుతలేదు.
ఇప్పుడు ఏం న్యాయం కావాలమ్మా మీకు?
మా పిల్లలకి ఏం న్యాయం కావాలి, మీరు ఏమి చేస్తారు? నా యారాలు చిన్నది, దానికి ఏమి న్యాయం చేస్తారు? ఆడు మళ్ళీ ఇద్దరు నరుకుతాడంట బయటకు వచ్చినాక. మరి ఆడే అన్నాడంట.
ఎవరన్నారు?
మరి మాకేది న్యాయము? మా జీవులు ఏవి, మా జీవులు ఉంటాయా పోతాయా? మాకు ఏది న్యాయం జరుగుతలేదు. పోలీసు వాళ్ళకి లంచం కట్టిండు, పోలీసు వాళ్ళు ఏం చేస్తలేరు, మమ్మల్ని ఏం న్యాయం చేస్తలేరు మాకు. ఆడిని పట్టుకుపోమంటే పట్టుకుపోతలేరు. ఆడి మీద ఇట్లా కేసు పెట్టొచ్చు నిన్న, ఏం లేదు, ఆయన దొరుకుతలేడు అంటుర్రు, పట్టుకొస్తలేరు, మాకు న్యాయం చేస్తలేరు, మాకు ఎటు న్యాయం జరుగుతలేదు. మాకు న్యాయం కావాలి, మా పిల్లలకు న్యాయం కావాలి, వాళ్ళ భార్యకు న్యాయం కావాలి, వాళ్ళ అమ్మాయి సాత కాకుంటారు వాళ్ళకి న్యాయం కావాలి.
ఇప్పుడు ఇప్పుడు ఏ విధ ఇప్పుడు ఏ విధమైన న్యాయం కావాలి మీకు?
మా జీవులకు మాకు గ్యారంటీ కావాలి, మా జీవులకు కావాలి మాకు గ్యారంటీ, మాకు అంతే, మాకు చేయాలి న్యాయం చేయాలి.
అంటే మళ్ళీ బయటకు వచ్చినా కూడా ప్రాణ భయం ఉందంటారు.
ఉంది చంపుతాడు, బయటికి రావద్దు, బయటికి వెళ్ళనియద్దు, బయటికి వెళ్తే చంపుతాడు మమ్మల్ని, బయటకి ఇసి పెడితే చంపుతారు. మాకు ప్రాణ భయం ఉందాడు.
నా పేరు సుష్మా, మాది జమిలాపేట గ్రామము. నేను భానుకు వదిననైతా, వాళ్ళ భార్య వాళ్ళ అక్కని. మా భానుని నరికి చంపడం జరిగింది. మాకు ఎట్లాంటి న్యాయం జరగట్లేదని మేము ధర్నా చేస్తున్నాము. నిన్న మాట్లాడిర్రు, ఆయనకు వాళ్ళ పిల్లలకు అదేంటిది సహాయం చేస్తామని చెప్పిర్రు, హాస్పిటల్ ఖర్చు అనుభవిస్తామని చెప్పి చెప్పిస్తామని చెప్పిర్రు. ఈ టైం వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేరు. ఇంతవరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇంతవరకు మాకేం చెప్పలేరు. ఇంకా ఇంకా ఇంతవరకు కూడా ఆయనను అరెస్ట్ చేయలేదు. అందుకోసం మేము ధర్నా చేస్తున్నాము. యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు పేషెంట్. ఇరవై లక్షల రూపాయలు కూడా అయినాయి. మేము అక్కడ ఇక్కడ గుంజుకొచ్చి పెట్టాము. చిన్న చిన్న పిల్లలు, తనకి ఇద్దరు పిల్లలు, పాలు తాగే అబ్బాయి కూడా ఉండు. ఆ అమ్మాయికి ఎలాంటి న్యాయం చేస్తారో అని ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాం.
అంటే కొంతమందిని జైలు పంపించినాం అంటారు.
ఒక నరికిన ఆయనని గుద్దిన ఆయన పెట్టిన అస్సలు మెయిన్ పర్సనే పోలేడు. ఆయనకు రైల్వే జాబ్ ఉందని చెప్పి తనది తనది తనని పెట్టలేరు. అయితే తను ఏం చేసిందంటే, ఆ భర్త ఎట్లుందంటే భర్త అసలు రక్తప్రవాహంలో ఉండు కాబట్టి ఆమెకు తోచి తోయక కొంతమంది పేర్లు చెప్పింది, కొంతమంది పేర్లు చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల తను మెయిన్ పర్సన్ ఎవరంటే బాలయ్య. ఆయనకు రైల్వే జాబ్ ఉంది. ఇలా ఆయన రైల్వే జాబ్ ఏమైతే పోతుంది అనుకొని ఆయన కొడుకును ముందుకు పంపిండు. ఆ కొడుకు ముందుకు పంపితే చేతికి పెట్టుకున్న కడెంతోటి ఈ ముక్కు మీద గుద్దడం వల్ల శ్వాస తీసుకోలేకపోయిండు, వెంటిలేటర్కి సపోర్ట్ చేయలేకపోయిండు. తలకు తలకు బ్రెయిన్ డ్యామేజ్ అయ్యడం జరిగింది. గొడ్డలతోటి నరికితే బ్రెయిన్కున్న నరాలను గొడ్డలు వేయడం వల్ల నరాలు చితికిపోయి
ఇప్పుడు ఏం కావాలమ్మా
ఇప్పుడు ఏం కావాలంటే న్యాయం కావాలి.
ఏ విధమైన న్యాయం కావాలి?
పిల్లలకు హాస్పిటల్ అయిన ఖర్చు అనుభవించాలి, పిల్లలకి ఆదరువు. రేపు ఎట్లా బతుకుతారు వాళ్ళు, వాళ్ళకి ఏం చేస్తారో న్యాయం, ఎలాంటి న్యాయం చేయాలనుకో అట్లాంటి న్యాయం చేయాలి.